విశాఖ జిల్లా పెందుర్తి మండలం సరిపల్లి గ్రామం నుంచి వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా కోడిగుడ్ల దేవిసాంబ పోటీ చేయనున్నారు. గ్రామం నుంచి అభిమానులతో నామినేషన్ కేంద్రం వరకు పాదయాత్ర నిర్వహించి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సరిపల్లి గ్రామాన్ని గతంలో తను సర్పంచ్గా పనిచేసినప్పుడు ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని అన్నారు. ప్రజలు తనకి మళ్లీ పట్టం కడితే సరిపల్లి గ్రామాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా అని ఆశాభావం వ్యక్తం చేశారు.
నేను గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బలపరిచినటువంటి అభ్యర్థిని. ఇవాళ మీరు చూశారు, మరి నిన్న జరిగినటువంటి మొట్టమొదటి విడతలో ఏ విధమైనటువంటి రిజల్ట్స్ వచ్చాయో. ఎందుకంటే ఈవేళ ప్రజలందరూ కూడా ఒక మంచి వాతావరణాన్ని, ఒక మంచి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఈవేళ ఎక్కడ చూసినా ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఈవేళ ఎక్కడ చూసినా కూడా ప్రజలందరూ ఒక ఐకమత్యంతో ఒకే నిర్ణయం తీసుకుని అందరూ కూడా ఒక ఏకగ్రీవమైనటువంటి వాతావరణం కనిపిస్తుందంటే ఇది ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చలవే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈవేళ ముఖ్యమంత్రి గారు చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈవేళ ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోయి నేరుగా ప్రజలందరికీ కూడా అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలు అందుతున్నాయంటే ఈవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈవేళ మనం ఇక్కడ చూసాం, అన్నంరెడ్డి అదీపరాజు గారు, మన గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు అనేక రకాలైనటువంటి సేవా కార్యక్రమాలు ఈవేళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో, ఈవేళ అదీపరాజు గారి నాయకత్వంలో ఈవేళ ఈ ప్రాంతం అంతా కూడా ఎంతో సుభిక్షంగా, ఎంతో ప్రశాంతంగా ఉందంటే ఈవేళ మంచి వాతావరణం ప్రజల్లో ఉంది. ఇటువంటి నాయకత్వం కావాలి, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి నాయకుడు కావాలి. గ్రామాలు మంచిగా ఉండాలంటే ఒక మంచి అభ్యర్థుల్ని మనం ఎన్నుకోవాలి ఈవేళ అని చెప్పేసి ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఈవేళ అభివృద్ధిని కోరుకుంటున్నారు. అందువలన ఈరోజు నిజంగా ఇంతటి వాతావరణాన్ని కలిగించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే మా గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మీరు మార్కెట్ కమిటీ చైర్మన్ ఉన్నారు కదా, అది ఇప్పుడు ప్రస్తుతానికి ఆ పోస్ట్లో ఉన్నారా, రాజీనామా చేశారా?
నేను అంటే గవర్నమెంట్ వారి నిబంధనలకి అనుగుణంగా మరి ఆ యొక్క మార్కెటింగ్ చైర్మన్ పదవికి రాజీనామా చేయడం జరిగింది ముందుగానే.
ఓకే.